సంజన కోసం బెటాలియన్తో హౌస్కి దిగి వచ్చిన ఫ్యామిలీ. అవునండి, సంజనకి నో ఫ్యామిలీ వీక్ అని ఉంది కదా, కానీ సంజనకి ఫ్యామిలీ వీక్ ఉంది. bigg boss సంజనకి ఫ్యామిలీ వీక్ ఏర్పాటు చేశారు. మరి దానికోసం ఎమాన్యులు పదిహేను నిమిషాలు డొనేట్ చేశాడు. కళ్యాణ్ ఐదు నిమిషాలు, తనకుండే పదిహేను నిమిషాల నుండి ఐదు నిమిషాలు డొనేట్ చేశాడు. మొత్తానికి ఇరవై నిమిషాలు ఉంది. సో ఏదేమైనప్పటికీ సంజనకి తనను చూడటం కోసం ఫ్యామిలీ విత్ ఫుల్ సెక్యూరిటీతో దిగిందండి. ఇక హౌస్లోకి సెక్యూరిటీతోనే తన భర్త పిల్లలు వెళ్తారా, లేక సెక్యూరిటీని డోర్ బయట పెట్టేసి ఆ వీళ్ళు భర్త పిల్లలు మాత్రమే లోపలికి వెళ్తారా అనే విషయాన్ని మనం ఎపిసోడ్లో చూస్తున్నాము. ఏదైనప్పటికీ ఇప్పటి వరకు ఎవరికీ లేనంత సెక్యూరిటీతోని సంజన భర్త పిల్లలు మరి ఆ స్టూడియోకి వచ్చారు. మరి హౌస్లోకి మాత్రం ఎలా వస్తున్నారు ఏంటి అనేది చూడాలి. వెళ్ళిపోయారు, ఆల్రెడీ వెళ్ళిపోయారు, కూర్చున్నారు, ఎంటర్ అయిపోయారు. మనం ఇది ఈ రోజు చూస్తామా, రేపు చూస్తామా, ఎల్లుండి చూస్తామా విషయం తర్వాత, కానీ సంజన ఫ్యామిలీ మాత్రం దిగిపోయింది విత్ బెటాలియన్.